హలో హలో గోపి గారా మాట్లాడేది?
ఆ! ఎవరు? అవునండి.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి.
సార్ నాది ఇక్కడ వనపర్తి డిస్టిక్.
ఆ! ఆ!
అయితే నేను హైదరాబాద్లో వర్క్ చేస్తుంటాను. ఒక three three four months work చేశాను.
హ్మ్. హ్మ్.
అక్కడ మాకు ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు.
హ్మ్.
అంటే ఆయన ఏమంటున్నాడంటే ఇట్లా క్రిస్టియన్ గురించి మాట్లాడుతూ మా దాంట్లో కులమత భేదాలు అనేవి ఉండవు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా సో అండ్ సో ఆయన శాంతి గురించి మాత్రమే చెప్పిండు కానీ గొడవ పెట్టడం కానీ లేకపోతే అందులో ఏ తప్పు కానీ లేదన్నట్టు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఒకసారి మీ దగ్గర మాట్లాడిద్దాం అన్నట్టు కాల్ చేశాను.
హ్మ్. హ్మ్. ఇవ్వండి, మాట్లాడదాం ఏముంది.
Okay sir.
The person.
Hello
అన్న
ప్రవీణ్
చెప్పండి అన్న.
మాట్లాడు సార్, మాట్లాడండి సార్.
ఆ! ఆ! ఏంటో ఏ యేసుక్రీస్తు గురించి చెప్పారట. ఏంటది నాకు అర్థం కాలేదు.
నేనేం చెప్పలేదు సార్. ఆయన డౌట్ అడుగుతున్నా నాకు.
హ్మ్.
ఒక పోస్ట్ పెట్టిండు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అందులో మీ బైబిల్లో ఇలా ఉంది కదా, ఇలా ఉంటే ఇది కరెక్టేనా అనేది.
బ బైబిల్ చదివారా మీరు?
ఆ, చదివాను సార్.
హ్మ్. మరి చాలా మాటలు ఆయన ప్రజలకు వ్యతిరేకంగా చెప్పాడు గదా!
సార్ ఏ- ఏం సార్ ఏం చెప్పారు?
హ్మ్. అవన్నీ నా శత్రువులు నా దగ్గర తీసుకొచ్చి సంహరించండి. నా మాట ఇనకపోతే తిరగటి రాయి కట్టి సముద్రంలో పడేయండి. ఇలాంటివన్నీ కూడా చెప్పాడుగా. కత్తి కొనుక్కో బట్
లేదు సార్, అలా అలా చెప్పలేదు సార్. అది సా మీరు అలా అన్నది కరెక్ట్ కాదు సార్. అది అలా
లూకా పంతొమ్మిది ఇరవై ఏడు తీయండి.
సార్
లూకా పంతొమ్మిది ఇరవై ఏడు తీయండి. అక్కడ ఏం చెప్పాడు?
ఒక్క నిమిషం సార్, తీస్తున్నాను
హ్మ్. హ్మ్.
సార్. చెప్పండి సార్ ఇక్కడ.
అదే లూకా తీయండి సార్. లూకా తీయండి.
ఆ,
లూకా పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై ఏడు తీయండి.
ఆ.
చదవండి అక్కడేముంది.
మరియు నేను తమను ఏలుటకు ఇష్టం లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకొని వచ్చి నా ఎదుట సంహరించుడని చెప్పాను.
హ్మ్. హ్మ్. నెక్స్ట్ మత్తయి పన్నెండు ము- కాదు కాదు చూద్దాం.
యేసు ఈ మాటలు సార్.
నెక్స్ట్ పన్నెండు ముప్పై తీయండి. మత్తయి పన్నెండు ముప్పై.
ఆ, ఈ లోకపు జనులు ఈ లోకపు జనులు వీటన్నిటిని వెతుకుతురు, ఇవి మీకు కావాల్సినవని మీ తండ్రికి తెలియను.
హ్మ్. చదవండి అక్కడ. మత్తయి పన్నెండు ముప్పై అండి.
అవును సార్, అది మత్తయి. ఓకే.
హ్మ్.
మత్తయి పన్నెండు ముప్పై.
సార్.
ఉమ్, చదవండి సార్.
నా పక్షంన నుండని వాడు నాకు విరోధి, నాతో కలిసి కూర్చొని వాడు నన్ను చె- చెదరగొట్టువాడు అని ఉంది సార్.
ఉమ్, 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 ఉమ్. నా పక్షంలో ఉండని వాడు నాకు విరోధి. ఓకే. ఆ మత్తయి పద్దెనిమిది ముప్పై ఆ- మ- పద్దెనిమిది ఆరు తీయండి.
ఆ, సార్
మత్తయి పద్దెనిమిది ఆరు.
తీశాను సార్.
ఆ, అక్కడేముంది చదవండి.
నాయందు విశ్వాసముంచు ఈ చిన్న వారిలో ఒకరిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడ ఇద్దరు తిరుగటి రాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబడుట వానికి మేలు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే ఆధారాలు లేకుండా మర్డర్ చేసేయండి అని చెప్తున్నాడు. ఆ, అదే చూద్దాం, నెక్స్ట్ అన్ని డిస్కస్ చేద్దాం వీటి గురించి.
లేదు సార్. ఈ
నెక్స్ట్ మార్కు తొమ్మిది నలభై రెండు తీయండి.
మార్కు.
ఆహా, కాదు కాదండి, నెక్స్ట్ లూకా ఇరవై రెండు ముప్పై ఆరు.
అందుకు ఆయన, ఇప్పుడైతే సంచి గలవాడు సంచియు జాలయు తీసుకొని పోవలెను, కత్తి లేని వాడు తన బట్ట నమ్మి కత్తి కొనుక్కొనవలెను.
ఉమ్, ఎందుకు కొనుక్కోవాలి సార్ కత్తి?
సార్ ఇక్కడ పైన ఒక సందర్భం ఉంది సార్, చదువుతాను వినండి.
ఉమ్, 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 చదవండి.
ఆ, పేతురు నీవు నన్ను ఎరుగు ఎరుగవని ముమ్మారు చెప్పు వరకు నేడు కోడి కూయదని నీతో చెప్పుచున్నాను.
ఉమ్, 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 ఉమ్,
మరియు ఆయన సంచియు జాలయు చెప్పులు లేకుండా నేను మిమ్మల్ని పంపినప్పుడు మీకేమైనా తక్కువ అయినా అని వారిని అడిగినప్పుడు వారు ఏమి
ఉమ్, ఉమ్. కాదు కాదండి, కత్తి కత్తి సంచీలు అమ్మి కత్తులు ఎందుకు కొనుక్కోమంటున్నాడు అది చెప్పండి దానికి ఆన్సర్.
ఆ, చెప్తాను వినండి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ యేసుక్రీస్తుని సిలువ సిలువ వేయడానికి రోమీయులు ఆ సైనికులు వచ్చి అతన్ని పట్టుకున్నప్పుడు ఆ కాలంలో యూదుల దగ్గర వారి యొక్క సేఫ్టీ కొరకు వాళ్ళు కత్తిని జాలెను వాళ్ళు మెయింటైన్ చేస్తుండే సార్.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఆ సందర్భంలో వాళ్ళు తోటలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి యేసుక్రీస్తును సిలువ వేయడానికి బంధించడానికి వచ్చి సంకెళ్ళు వేసి అతన్ని కొట్టినప్పుడు పేతురు తనకి ఇష్టమైన తన బోధకుని కొట్టాడని కోపంతో తన కత్తిని తీసి అతని యొక్క చెవిని నరుకుతాడు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. నేను అడిగింది అది కాదండి, కత్తులు ఎందుకు కొనుక్కోమంటున్నాడు?
అలా నరి
శాంతి స్వభావం గల దేవుడు యేసు కత్తులు కొనుక్కో, సంచులు అమ్ముకొని కత్తులు కొనుక్కోమన్నాడు.
సార్
ఆ కత్తులు ఏం చేసుకోవాలి? ఇప్పుడు నేను కొనుక్కున్నానండి యేసు అమ్మిన కత్తి. ఆయన ఏమన్నాడు? నా దగ్గర సంచులు బట్టలు అమ్ముకొని కత్తులు కొనుక్కోమన్నాడు. ఆ కత్తిని నేనేం చేయాలి ఇప్పుడు?
అది క- ఆ సందర్భం వేరు సార్. మీరు కత్తి కత్తిలో తీసుకున్న అది ఆత్మీయ, మీరు కనుక ఆత్మీయంగా చూ- ఆత్మీయంగా తీసుకుంటే సార్
వేరే సందర్భం ఆ కత్తిని కొనుక్కొని నేను ఏం చేయాలి? కూరగాయలు కోసుకోవాలా తమ్ముడు? కూరగాయలు కోసుకోవాలా? కూరగాయలు కోసుకోవాలా? పళ్ళు కోసుకుని తినాలా కత్తితోటి నేను?
సార్ వినండి సార్, ఇప్పుడు కత్తి అనేది బైబిల్లో రెండు రకాలుగా ఉంది సార్.
ఉమ్, ఉమ్.
ఒకటి కత్తిని వాక్యం పోల్చిన
నేను అడుగుతుంది అది కాదయ్యా బాబు. యేసు కత్తి కొనుక్కోమన్నాడు, దేనికి కొనుక్కోమన్నాడు? కత్తి కూరగాయలు కోసుకోవడానికి, పళ్ళు కోసుకోవడానికి అని అడిగా. కత్తులతో ఏం చేస్తాం బాబు?
ఇదే ఇదే వాక్యము ఇదే వాక్యము యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో సార్.
కత్తులతో నీకు అడుగుతుంది, అడిగిన దానికి నా ప్రశ్న జాగ్రత్తగా విను. కత్తులు కొనుక్కొని ఏం చేయాలి? సంచులు అమ్ముకొని బట్టలు అమ్ముకొని కత్తులు కొనుక్కోమన్నాడు. ఆ కత్తులతో ఏం చేయాలి?
అదే సార్, మీరు నేను నన్ను చెప్పనిస్తే కదా మీకు అర్థమయ్యేది, మీరు చెప్పనీయకుండా మీరు మాట్లాడితే ఏం అర్థమవుతుంది?
నాకు దానికి ఆన్సర్ కావాలి. నువ్వు ఏదో చెప్తున్నావు, నాకు అది కాదు. కత్తులు అమ్ముకొని ఏం చేయాలో చెప్పు.
ఆ, అదే దా దానికే చెప్తున్నా సార్ నేను ఆన్సర్.
ఇప్పుడు శాంతి స్వభావం గల యేసయ్య బట్టలు అమ్ముకొని కత్తులు కొనుక్కోమన్నాడు. ఆ కత్తులతో మనం ఏం చేద్దాం? నాకు అదే ఆన్సర్, వేరే ఏం అవసరం లేదు. ఆ కత్తులతో మనం ఏం చేద్దాం అని అడుగుతున్నా.
సార్ మీరు అడుగుతుంది నేను చెప్పడానికే కదా సార్, నేను చెప్పేది విన్న తర్వాత మీకు అది తప్పిస్తే మీరు అప్పుడు నన్ను ఆర్గ్యూ చేయొచ్చు కదా.
ఆ కాదండి, కత్తితో మనం ఏం చేయాలని అడుగుతున్నా. ఇప్పుడు ఆ కత్తితో కత్తితో కూరగాయలు కోసుకో,
మీరు వినకుండా ఒకటే మాట మాట్లాడితే అది మీకు అర్థమవుతుందా నాకు అర్థమవుతుందా?
నాకు ఆన్సర్ కావాలయ్యా. కత్తులు నేను ఎందుకు కొనుక్కోవాలి ఉన్న బట్టలు అమ్ముకొని?
అదే సార్ ఆన్సర్ చెప్ప చెప్పొచ్చు కదా, చెప్పనిస్తారా మీ ఆన్సర్?
ఆ చెప్పు, ఎందుకు కొనుక్కోవాలి? ఆ
ఇదే వాక్యము కత్తిని బైబుల్లో రెండు రకాలుగా వాడింది సార్.
ఉమ్, ఉమ్.
ఒకటి ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్ని కత్తితో పోలుస్తారు.
ఎక్కడ చూపించు, ఎక్కడుందో చూపించు, రిఫరెన్స్ చూపించు.
యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఉంటుంది సార్.
ఆ ఏముంది చదువు అక్కడ?
నా వాక్యము రెండంచులు గల ఖడ్గము వంటిది అని చెప్పేసి అక్కడ వాక్యం ఉంటుంది సార్.
ఉమ్. ఆ, ఇప్పుడు దీన్ని ఎలా తీసుకోవాలి మరి?
ఒకటో యోహాను సువార్త ఒకటో అధ్యాయం సార్.
ఏం తీసుకోవాలి ఇప్పుడు? ఈ కత్తిని కొనుక్కుంటే దేనికి వాడాలి?
రెండంచులు గల ఖడ్గం. ఇప్పుడు రెండు విధాలుగా వాక్యాన్ని ఎప్పుడే కానీ శరీరకంగా తీసుకుంటే తప్పే కనిపిస్తుంది సార్.
అరే బాబు, ఈ కత్తి దీన్ని మనం రిఫరెన్స్ ఏం తీసుకోవాలని అడుగుతుంది. ఈ కత్తి కొనుక్కొని మనం ఏం చేసుకోవాలి ఇప్పుడు?
కత్తి కొనుక్కోవడం కాదు సార్, అది వాక్యము, వాక్యాన్ని కొనుక్కోవాలని అర్థం సార్.
ఆ
అక్కడ మనం ఎప్పుడైతే వాక్యాన్ని మనం సంపాదించుకుంటామో సార్.
వాక్యం అప్పటికింకా అసలు బైబిల్ తయారవ్వలేదు కదా. ఒరే బాబు, బైబిల్ తయారవ్వలేదు ఇంకా. అప్పుడు బైబిల్ కొత్త నిబంధనే తయారవ్వలేదు. యేసు యేసు చచ్చిన తర్వాత నలభై సంవత్సరాలు కొత్త నిబంధన తయారైంది. అప్పుడు కూడా తయారు కాలేదు. యేసు చనిపోయిన మూడు వందల యాభై సంవత్సరాలకు బైబిల్ తయారైంది
లేదు సార్, నలభై సంవత్సరాలు కూడా రాసింది ఓకే మీరు చెప్పింది, కానీ ముద్రించడానికి చాలా టైం పట్టింది.
లేదా? బాబు ఒక నిమిషం విన్నాయా?
రాయడం అనేది ఆయన శిష్యులే రాసిర్రు.
ఎవరు రాశారు బైబిల్? ఎవరెవరు రాశారు చెప్పు నువ్వు. పాత కొత్త నిబంధన ఎవరెవరు రాశారు, ఏ ఏ టైంలో రాశారో చెప్పు.
ఆ సార్,
ఫస్ట్
క్రీస్తు శకం సార్ ఒకటో సంవత్సరం ఒకటో ఒకటో శతాబ్దంలో ఈ పుస్తకాలన్నీ రాయబడ్డాయి, కానీ ముద్రించడానికి మాత్రం మూడు వందల యాభై సంవత్సరాలు పట్టింది సార్.
తుపాకీతో కాలుస్తూ ఎదురుగా ఉంటే, ఎదురుగా ఉంటే ఆగు ఇంకా నోరుమోయ్. తుపాకీతో కాలుస్తూ ఎదురుగుంటే ఫస్ట్ ఏసు చనిపోయిన తర్వాత రాసింది మార్కు సువార్త. అది యేసు చనిపోయిన తర్వాత నలభై సంవత్సరాల తర్వాత రాశారు. ఫస్ట్ రాసింది మార్కు సువార్త, లాస్ట్ రాసింది యోహాను సువార్త. యేసు చనిపోయిన తర్వాత వంద సంవత్సరాలకు రాసింది లాస్ట్ సువార్త యోహాను సువార్త. ఈ మొత్తాన్ని కలిపి ఒక కొత్త బైబిల్ గా తయారు చేసి మూడు వందల యాభై సంవత్సరాలు కాన్స్టెంట్ అనే రోజు తయారు చేశాడు.
అవును అవును, మరి అది మేము ఒప్పుకుంటున్నాం కదా, కాదన్నాము.
మరి నువ్వు ఇంతకుముందు ఒకటో సం- ఒకటో శ- ఒకటో సంవత్సరంలో తయారు చేశాడని చెప్తే మరి వాక్యం దేం కొనుక్కోవాలి?
ఒకటో సంవత్సరం కాదు సార్, ఒకటో శతాబ్దం.
ఖడ్గాన్ని నమ్మి బాబు ఇను ఇను ఒక్క నిమిషం ఉండు.
శతాబ్దం అంటే వంద సంవత్సరాలు సార్.
అవునవును ఓకేలే, కానీ నేను కాదనలేదు. కానీ ఇప్పుడు నేను అడిగే పాయింట్ ఏంటంటే, వాక్యం కొనుక్కోవాలి అని వాక్యాలు ఎక్కడ అమ్ముతున్నారు?
కొనుక్కోవడం అంటే సార్ పైసలు ఇచ్చి కావడం కాదు సార్, మనము ఎంతైతే వింటామో దాన్ని సమ
బట్టలు అమ్ముకోమన్నాడు కదా, బట్టలు అంటే బట్టలు కాదంటావా?
సార్.
బాబు బట్టలు అంటే బట్టలు అమ్ముకోమన్నాడు, బట్టలు అంటే బట్టలు కాదా? కత్తి అంటే వాక్యం అన్నావు, బానే ఉంది. మరి బట్టలు అమ్ముకోమన్నాడు అంటే మరి ఇక్కడ బట్టలు అంటే ఏం తీసుకోవాలి? మరి ఏం అమ్ముకోవాలి?
సార్ మీకు ఒకటి ఒకటి చెప్తా వినండి సార్.
రెండు చెప్పయ్యా
వాక్యాన్ని వాక్యాన్ని ఎప్పుడే కానీ వన్ సైడ్ లో శరీరకంగా చూస్తే అన్ని తప్పులే కనిపిస్తాయి సార్.
బాబు. ఓకే, బట్టలు అమ్ముకోమన్నాడు, సంచి అమ్ముకోమన్నాడు, బట్టలు సంచి అమ్ముకోమన్నాడు.
ఆత్మీయంగా చూ- ఆత్మీయంగా కనుక తీసుకుంటే ఏది రైటో ఏది రాంగో తెలుస్తుంది సార్. మీరు జస్ట్ మీరు ఆర్గ్యూ చేస్తున్నారు తప్ప పాయింట్.
నేను అడుగుతుంది కాదు బాబు, నేను అడిగిన దానికి చెప్పు. బట్టలు.